హాయ్, హలో, నమస్తే. నేను మీ మధు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచాలని, ఈ హామీని పట్టించుకోకుండా ఎన్నికలకు వెళ్లాలని ప్రయత్నిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు brs mlc kavitha హెచ్చరించడం అయితే జరిగింది. శుక్రవారం రాష్ట్రంలోని నలభైకి పైగా బీసీ కుల సంఘాల నాయకులతో kavitha సమావేశమైతే అయ్యారు. బీసీలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మూడవ తేదీన ఇందిరా పార్క్ వద్ద భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు కూడా ఆమె పేర్కొన్నారు. కేవలం నిన్న జరిగింది ట్రైలర్ మాత్రమేనని, జనవరి మూడున సినిమా చూపిస్తామని వ్యాఖ్యానించారు ఆమె. అయితే ఇప్పుడు దీని గురించి మనం తెలుసుకోవడానికి బీసీ సమాజ్ ప్రెసిడెంట్, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి సూర్యారావు గారిని అయితే లైన్లోకి తీసుకుందాం. ఫోన్ కాల్ ద్వారా దీని గురించి మన్ని మనం మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో,
హలో,
నమస్కారం అండి సూర్యారావు గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మనం చూస్తే నిన్న kavitha గారు బీసీ నాయకులతో అయితే మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ నిన్న జరిగింది కేవలం ట్రైలరే అని, అయితే మూడవ తేదీ సినిమా చూపిస్తామని అయితే చెప్తున్నారు. అసలు ఏంటి ఆ సినిమా, అసలు ఏ ఏం జరగబోతుంది అంటారు?
నా ఇంటెన్షన్ ప్రకారం mlc kavitha గారు మూడో తారీఖున వాళ్ళు ఏదైతే సినిమా చూపిస్తా అంటున్నారో దానికి వాళ్ళు ఎలిజిబుల్ కారు first of all BRS party. ఎందుకంటే మూడో తారీఖు నాడు సావిత్రిబాయి పూలే జయంతి, భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా చాలా కీర్తిని సంపాదించినటువంటి సంఘ సంస్కర్త. ఆ బర్త్ ఆమె బర్త్డే నాడు ఈమె తిహార్ జైలుకు పోయి లిక్కర్ స్కామ్లో పోయి ఈమె బయటకు వచ్చి ఆ రోజు మేము సినిమా చూపిస్తాం, బీసీలకు అండగా ఉంటామంటే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ముందుగా వారు సిరిసిల్లలో సిరిసిల్లలో లక్ష మంది పద్మశాలు ఉన్నటువంటి మా సోదరులకు వాళ్ళ అన్న ద్వారా ఆ రాజీనామా చేయించి ఎమ్మెల్యేగా అక్కడ ముందు పద్మశాలి వర్గానికి చట్టసభలకు పంపించే ఏర్పాటు చేస్తే kavitha గారికి ధన్యవాదాలు. అట్లనే సిద్దిపేటలో వాళ్ళ బావగారితో రిజైన్ చేయించి అక్కడ బీసీకి నాయకత్వం ఇచ్చి బీసీలను ఎమ్మెల్యేలు చేయించి వారు ముందుకు వస్తే బాగుంటుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎవరో తెలియదు. వీళ్ళు మరోసారి బీసీల బీసీలను మోసం చేయడానికి వస్తున్నట్టు తెలుసు తప్ప వాళ్ళు బీసీల కొరకు ఏమీ ఒరగబెట్టేది ఏం కనపడతలేదు మాకైతే. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధిక అధికారంలో ఉన్నప్పుడు అనేక కార్పొరేషన్ చైర్మన్లు వేసినా వాటికి పాలక మండలి వేయలేదు. వాళ్ళు ఎంబీసీ కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్ కానీ ఏర్పాటు చేసినప్పుడు వాటికి పాలక మండలి లేకుండా కేవలం చైర్మన్లు కానీ వాళ్ళ కాల పరిమితిని కాలయాపన చేసినారు తప్ప వారు బీసీలకి కాగితాల మీద మాత్రం లెక్కలు బాగా చూపించినారు. ఎంబీసీ కార్పొరేషన్కు వెయ్యి కోట్లని, బీసీ కార్పొరేషన్కు వేల కోట్లని కాగితాల మీద లెక్కలు చూపించినారు తప్ప క్షేత్రస్థాయి వరకు వాళ్ళు ఒక నయా పైస ఇచ్చిన దాఖలాలు లేవు. మీరు చూడండి గత పది సంవత్సరాల వాళ్ళ పాలనలో. అట్లనే రాజకీయంగా కూడా అధికారం కూడా వాళ్ళు కేవలం వీళ్ళని బోయలుగా వాడుకొని వాళ్ళు పల్లకిలో కూర్చుంటున్నారు. అది అన్యాయం. అది బీసీలు చాలా చైతన్యవంతులైనారు, వాళ్ళ అవేర్నెస్ బాగా వచ్చింది. గ్రామ గ్రామాన ఇప్పుడు రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వెలమల్లని రెడ్లని ఓడగొట్టాలన్న ధ్యేయంతో బీసీ సమాజం అంతా ఉన్నది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎన్ని పాచికలు వేసినా కూడా పారే సమస్య లేదు.
మరి పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నారు, కానీ బీసీలకు వాళ్ళు ఏం చేయలేదంటారా?
అవును మేడం, ఎక్కడ చేస్తున్నారు చెప్పండి? ఇప్పుడు ఎంబీసీ కార్పొరేషన్ అని వెయ్యి కోట్లు అన్నారు. వెయ్యి కోట్లు కాదు కదా, కనీసం సంవత్సరానికి కోటి రూపాయలన్నా ఖర్చు పెట్టినారు వాళ్ళు నిజాయితీగా. వాళ్ళ శాలరీస్ వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళకే ఇచ్చుకున్నారు, కానీ కనీసం పాలక మండలిని వేయలేదు కదా ఎంబీసీ పాలక మండలిని. అంటే ఈ రకమైన కాదు, వాళ్ళు వాళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత వెలమ సామాజిక వర్గం దాచుకొని దోచుకోవడానికి దోచుకొని దాచుకోవడానికే సరిపోయింది తప్ప వాళ్ళ కాలం అంతా దానికి సంబంధించిన ఇప్పుడు అంతా కూడా లీగల్గా కోర్టుల చుట్టూ తిరగకపోవడం తిరగడానికే సరిపోతుంది తప్ప వాళ్ళు బీసీల పట్ల సంక్షేమం, బీసీల సంక్షేమం పట్ల వాళ్ళు ఏం చూడరు. ఇప్పుడు వాళ్ళకి ఎందుకంటే ఈ ఈ వ్యవస్థ నుంచి తప్పించుకోవడానికి, ఏదైతే వాళ్ళు చేసిన స్కాముల నుంచి తప్పించుకోవడానికి ఈ బీసీ నినాదాన్ని ఎత్తుకున్నారు తప్ప వాళ్ళు నిజమైన ప్రేమతో బీసీల పక్షాన నిలబడతామని వాళ్ళు ఏం ఎత్తుకోలేదండి.
మరైతే ఈ వ్యాఖ్యలు చేయడానికి కవిత అర్హురాలని అంటారా? ఎందుకంటే బీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉంది, కానీ అధికారంలోకి రాకముందు వాళ్ళు ఎస్సీని ఒక ముఖ్యమంత్రిని చేస్తానైతే చెప్పారు. బట్ ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వారు ఎటువంటి ముందడుగైతే వేయలేదు. మరి కవిత ఈ వ్యాఖ్యలు చెప్పడానికి గల కారణం ఏమంటారు?
వాళ్ళకి అధికారం కావాలండి. వాళ్ళకి ఇప్పుడు అధికారం లేదు. పది సార్లు పవర్ పది సంవత్సరాలు పవర్ని ఎంజాయ్ చేసినారు, ఇప్పుడు పోయింది. అందరు ఇప్పుడు వాళ్ళ బ్రదర్ కూడా జైలు పాలయ్యేటట్టున్నది వాళ్ళు చేసిన స్కాముల వల్ల. ఇప్పుడు ఏదో ఒక నినాదం, మేజర్ గ్రూపు సమాజంలో అత్యధిక జనాభా కలిగింది బీసీల గ్రూపు. అన్నిట్లో ఇప్పుడు దళిత ముఖ్యమంత్రి అని ఎస్సీలది అయిపోయింది. ట్రైబల్కి ఏదో హామీలు ఇచ్చినారు, అది చేయలేదు. ముస్లింలకి ఏదో హామీలు ఇచ్చినారు, ఇది చేయలేదు. ఓసీలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పుడు మనకి ఎట్లున్నాయంటే పొలిటికల్ పార్టీలన్నీ కూడా బీఆర్ఎస్ అంటే వెలమలదని, కాంగ్రెస్ అంటే రెడ్లదని, ఈ రకమైనటువంటి నినాదంతో పార్టీలన్నీ పనిచేస్తున్నాయి. కాబట్టి జనాభాలో ఎక్కువ ఉన్నటువంటి అరవై శాతం పాపులేషన్ ఉన్నటువంటి బీసీలకు ఏ పార్టీ వెలగబెట్టింది ఏం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపు నామినేటెడ్ పోస్టులలో కూడా ఎనభై శాతం అన్ని రెడ్ల రెడ్ల సామాజిక వర్గానికి ఇచ్చుకుంటున్నారు. అప్పుడేమో వాళ్ళు వెలమ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటున్నారు, ఇప్పుడు వెలమ ఇప్పుడేమో వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రెడ్ల సామాజిక వర్గానికి ఇచ్చుకుంటున్నారు. కాబట్టి మేము మేము ఫీల్ అయ్యేది ఏంటంటే బీసీల పక్షాన ఏ పార్టీ కూడా ఎవరికేం చేయదు. ఈ సంక్షేమ ఫలాలు గోర్లు ఇస్తున్నాం పర్లు ఇస్తున్నాం అనేది కాగితాల వరకే పరిమితం తప్ప అది క్షేత్రస్థాయి క్షేత్రస్థాయిలో అది డబ్బయ్యే పరిస్థితి లేదు.
మరి ఇప్పుడు గత అరవై ఐదు అరవై ఏళ్ళ నుంచి చూసుకుంటే ఒక బీసీ ముఖ్యమంత్రి అనేవారే మనకు అస్సలు కనిపించరు. మరి దాని గురించి మీరేమంటారు?
మా ఇంటెన్షనే రాజ్యాధికారం, బీసీలకు రాజ్యాధికారం కావాలన్నది మా ఇంటెన్షన్ అండి. ఇప్పుడు వీళ్ళు సంక్షేమ ఫలాలని తర్వాత వేరే ఫలాలని మాకు మభ్యపెట్టే పరిస్థితుల్లో వాళ్ళు చెప్తే మేము వినే పరిస్థితులు లేము. మాకు టోటల్గా సిరిసిల్ల బీసీలకు పద్మశాలీలకు కావాలండి, సిరి సిద్దిపేట మాకు బీసీలకు కావాలి. టోటల్గా ఏ నియోజకవర్గం అయితే బీసీ పాపులేషన్ ఉంటుందో ఆ నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఆ పాపులేషన్ ఉన్నటువంటి సామాజిక వర్గానికి వీళ్ళు ఇవ్వగలరా? ఇదంతెందుకు, వీళ్ళు బీసీలకి ఇంత ప్రేమ ఉన్నది కదా వీళ్ళకి. మొన్న తమిళనాడుకు ఒక ఒక కమిటీని పంపినారు వీళ్ళంతా కూడా, ఒక బృందాన్ని, అక్కడ ఎట్లా ఉంది చూద్దామని వీళ్ళ పెద్ద ఆయన అక్కడ కొంతమందిని పంపినారు. పంపిన వాళ్ళు పోయి వచ్చిన తర్వాత ఇంతవరకు వాళ్ళని గేట్ లోపలికి రాణిస్తలేడు. అక్కడ ఏం ఎట్లా తిరిగినారు, ఏం చూసినారు, అక్కడ ఎట్లా ఉంది, బీసీల పాలన ఎట్లా ఉంది, బీసీల స్థితిగతులు ఎట్లా ఉన్నాయి అనేది మీరు పోయినారు కదా, ఒక నివేదిక తెచ్చినారు కదా అని పిలిచి అడిగిన దాఖలా లేదు. అంటే వీళ్ళు కేవలం వాళ్ళ అధికారం పవర్ ఎట్లా తీసుకోవాలా, క్యాప్చర్ చేసుకోవాలనే దాని మీదనే ఇదంతా. కానీ kavitha ఎవరండి రేపు బీసీ మూవ్మెంట్ చేయడానికి? Who is kavitha? ఆమె ఒక బీఆర్ఎస్ పార్టీ తరఫున వస్తుందా, జాగృతి తరఫున వస్తుందా? ఫస్ట్ వాళ్ళ నాన్న దగ్గరకు పోయి ఒక స్టేట్మెంట్ చెప్పేమనండి, నేను రాష్ట్రానికి అధ్యక్షుడిగా బీసీ చేస్తా, ఈ సిరిసిల్ల నుంచి ఒక ఎమ్మెల్యేని చేస్తా, పద్మశాలని మీ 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 దగ్గరే ఉంది కదా వాదన. మళ్ళీ ఇప్పుడు వచ్చి నువ్వు సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా సినిమా చూపిస్తా అంటే, మహనీయురాలు, సంఘ సంస్కర్త, ఆమె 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 బర్త్డే నాడు నువ్వు నువ్వు దేనికి జైలుకు పోయినావు, నువ్వు నువ్వు మీరు దేనికి జైలుకి వెళ్ళినారు? ఒక లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఇష్యూలో నువ్వు జైలుకి పోయినావు. వచ్చిన తర్వాత నీ ప్రాసెస్ నువ్వు ఎట్లా ఏ మూమెంట్ తీసుకుంటున్నావు? మహనీయుల పేర్లు చెడగొట్టడం తప్ప ఇప్పుడు ఇంతవరకు మీరు చేసిన ఏం లేదు బ్యాక్వర్డ్ క్లాస్ కానీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కానీ. సమాజం నెంబర్ అండి, బీసీ సమాజం నెంబరు, kavitha నమ్మరు, కేటీఆర్ నమ్మరు, హరీష్ రావు నమ్మరు, కేసీఆర్ నమ్మరు, టోటల్గా ఆ ఫ్యామిలీనే నమ్మరు బీసీలు.
ఇప్పుడు అందరూ ఏంటంటే ప్రత్యేక తెలంగాణ కావాలి అని చెప్పేసి తెలంగాణ వాసులకు న్యాయం జరగాలి, అందరూ బాగుపడాలని ప్రత్యేక తెలంగాణని ఎంతో కష్టపడి అయితే సాధించుకున్నారు. కానీ న్యాయం జరిగిందా అంటే ఇక్కడ న్యాయం అయితే జరగలేదు అని చాలా మంది ప్రజలు కూడా చెప్తున్నారు, న్యాయం జరగలేదని.
వాళ్ళు ఒక్కళ్ళు లేరు.
కానీ ఇప్పుడు కులగణన చేయడం వల్ల బీసీలకి న్యాయం జరుగుతుందంటారా?
కులగణన వాళ్ళు చేసారు కదా సమగ్ర కుటుంబ సర్వే, వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు? దీని మీద కామెంట్ ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళ దగ్గర అధికారం ఉన్నప్పుడు సమగ్ర కుటుంబ సర్వే చేసినారు కదా, వాళ్ళు ఎందుకు బయట పెట్టట్లేదు? ఇదంతా ఏంటంటే ఇంకా అమాయకులుగా ఉన్నారు ఈ జనాలంతా కూడా బీసీలు అంటే. కాబట్టి మనం ఏదో ఇంకా దోచుకోవచ్చు అన్న ప్లాన్తో ఉన్నారు కానీ అది సాగనివ్వరండి. భవిష్యత్తులో వీళ్ళది బీసీలు నమ్మే పరిస్థితులు లేరు. వీళ్ళని బీసీలు నమ్మాలంటే వాళ్ళు కొన్ని ముందు కొన్ని కార్యక్రమాలు చేయాలి. ఫస్ట్ సిరిసిల్లలో కేటీఆర్ని రిజైన్ చేయించి ఫ్యామిలీ అంతా అక్కడ ఒక పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డని అసెంబ్లీకి పంపాలా. సిద్దిపేటలో హరీష్ రావు గారిని రిజైన్ చేసి ఒక మున్నూరు కాపును, ఒక గౌడ సామాజిక వర్గము, యాదవ్ సామాజిక వర్గం నుంచి అసెంబ్లీకి పంపితే అప్పుడు నమ్ముతారు జనాలు, ఓహో వీళ్ళు పర్లేదు రియల్గానే రియాలిటీగా ఉండరని నమ్ముతారు. మీరేమో చేయరు, మీకు ఇంకా అధికారం కావాలి. వీళ్ళంతా గొర్రెలు బర్రెల లెక్క మీరు చెప్పిన మాటలు వింటారని మీరు అనుకుంటారు. అది ఒకప్పుడు. ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియారు వీళ్ళందరూ స్ఫూర్తితోనే బీసీలంతా కూడా అవేర్నెస్ వచ్చింది. క్షేత్రస్థాయి వరకు గ్రామ లెవెల్లో రచ్చబండ దగ్గర ఇప్పుడు బీసీ నినాదం, బీసీ చర్చ నడుస్తుంది, జరుగుతుందండి. రేపు లోకల్ పార్టీ ఎలక్షన్స్లో కంపల్సరీ వీళ్ళు అనుకున్న కంటే అంచనాలు తారుమారండి.
ఇప్పుడు kavitha గారు ఏమంటారంటే బీసీలకి న్యాయం జరగాలి, బీసీ కులగణన జరగాలి అని చెప్పేసి అంటున్నారు. కానీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడైతే ఏది చేయలేదు. కానీ ఇప్పుడు సర్కార్ అయితే కాంగ్రెస్ అయితే ఉంది. ఈ కాంగ్రెస్ ఇప్పుడు చేయగలుగుతారంటారా?
కాంగ్రెస్ కూడా చేయరు, అన్నీ ఒకతాని ముక్కలే. అగ్ర కులాధిపత్య కులాల చేతుల్లో పార్టీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పోతే ఇల్లు, ఇల్లు పోతే వాళ్ళు. వాళ్ళు ఉన్నంత కాలం వెలమలకిచ్చుకున్నారు అధికారం కానీ, కాంట్రాక్టర్లు కానీ, ఏ స్కీములు కూడా. ఇప్పుడు ఈ రెడ్లు వచ్చిన తర్వాత ఇప్పుడు దిల్ రాజు ఉన్నాడు, పేరు మారింది, ఆయన పేరు వెంకటరమణారెడ్డి ఏదో వెంకటరెడ్డి ఏదో ఉంది. పేర్లు మారుతాయి తప్ప అంతా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన రీతిలో వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు. కార్పొరేషన్ ఇప్పుడు దాదాపుగా వంద వంద పదవులు ఇస్తే సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ మెంబర్స్ని రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను ఇక్కడ నింపుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రెడ్లకే ఇంపార్టెంట్ ఉంటుంది తప్ప నాన్ రెడ్డిస్కి ఎప్పుడు కూడా వాళ్ళు ఇంపార్టెంట్ ఇవ్వరు. ఈ కా ఈ అంతకుముందు నీలం సంజీవ రెడ్డి ఆయన బతుకున్నప్పుడు బీసీలకు ఇరవై సంవత్సరాలు ఉద్యోగాలు ఉద్యోగాల రిజర్వేషన్ లేకుండా చేసిండు. ఇప్పుడు ప్రజెంట్ జానారెడ్డి ఉన్నాడు మనకి. జానారెడ్డి గారు బతుకున్నంత కాలం బీసీలు ఏదో ఒక కొర్రీ చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు కులగణన మీద ఆయన పెద్ద ఎక్సర్సైజ్ చేస్తుంది. దీన్ని కానివ్వకుండా ఏదో కోర్టులో అఫిడవిట్ పెట్టి మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే పబ్బం గడుపుకుందో అదేవిధంగా రేపు స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ లేకుండా ఏదో కోర్టులో అఫిడవిట్ లాంటిది ఏదో ప్రొడ్యూస్ ఏదో చేసి దాన్ని చేసుకోవాలన్న దీంతో ఉన్నారు తప్ప రెడ్లు బీసీలకు ఎప్పుడు కూడా అవకాశం లేదు. రెడ్లు ఈ బీసీలకు అవకాశం ఇస్తే ఆయన ఇద్దరు కొడుకులకు ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్యకు ఎమ్మెల్యే, ఈయన మంత్రి, మన రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి, ఇవన్నీ ఏంటండి బాబు మరీ అన్యాయం విన్నరా?
మరి ఇప్పుడు
కాబట్టి అప్పుడేమో వాళ్ళు వెలమలు, ఇప్పుడేమో రెడ్లు. కాబట్టి బీసీలు అంతా కూడా చూస్తున్నారు. మొన్నడు కూడా తెలంగాణ మూమెంట్లో బీసీలు సామాజిక న్యాయం అన్న ఒక ఒక నినాదంతో చాలా వరకు ఓపిక పట్టినారు తెలంగాణ రావాలని. అందులో సామాజిక సామాజిక తెలంగాణ వస్తుంది అనుకున్నారు, రాలేదు. కాబట్టి ఇప్పుడు అన్ని వాదాలు అయిపోయినాయి తెలంగాణలో. నక్సలిజం అయిపోయింది, ఎవ్రీథింగ్ అయిపోయింది, తెలంగాణ వాదం అయిపోయింది, రైతు ఉద్యమం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. మిగిలిందల్లా బీసీ వాదమే. కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా, ఏ సంఘాలలో ఉన్న వాళ్ళైనా బీసీ వాదం మీద కట్టుబడి పనిచేస్తారు. అది క్షేత్రస్థాయి వరకు పోయింది, దీన్ని ఎవరు ఆపలేరు. వచ్చే వచ్చే ముఖ్యమంత్రి హండ్రెడ్ పర్సెంట్ బీసీ అయి ఉంటాడు.
ఇప్పుడు మరి గౌడ్లు కూడా బీసీనే కదండి. మరైతే ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు టీపీసీసీ, మరి దాని గురించి ఏమంటారు?
మహేష్ కుమార్ గౌడ్ ఉన్నా, పొన్నం ప్రభాకర్ గౌడ్ ఉన్నా, బూరా వెంకటేశానికి ఇచ్చినా అది కాదండి. మనకి మాస్టర్కి నీకు మాకు ముఖ్యమంత్రి కావాలి. ఇవన్నీ ఏంటంటే నాకు అందరం బీసీలకు అధికారం కావాలా. మహేష్ కుమార్ గౌడ్ గారికి పీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చినంత మాత్రాన్ని ఏం జరుగుతుందండి నాకు చెప్పండి.
మీరు అసలు అసలు కీ లేకుండా ఏదో ఒక డూప్లికేట్ కీ లెక్క ఆడబెట్టి దాన్ని చూపించి నడుపుతా అంటే కష్టమవుతుంది. విన్నారా? మీరు ఎన్ని పదవులు ఇచ్చినా కూడా సీఎం పదవి ఉంటేనే మా వర్గాలకు మాకు ఏమన్నా అవకాశం ఉంటుంది చేసుకోవడానికి. మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు ఎంతమందికి ఇప్పించండి.
మరి
ఇప్పుడు film development corporation chairman Dil Raju అయ్యిండు. దిల్ రాజు ఎవరండి? రెడ్డి. నిన్న కాక మొన్న యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అండి ఒక రెడ్డి. అదే మా వాడు ఉన్నాడు అనుకోండి, సీఎంగా
మరి చివరిగా అయితే కాంగ్రెస్ పార్టీలో బీసీలకి న్యాయం జరుగుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరగదు, ఏ పార్టీలో జరగదు బీసీలకు.
మరి ఎప్పుడు జరుగుతుందంటారు?
అందుకనే కదా ఉద్యమం చేస్తున్నాము. ఈ ఉద్యమం ద్వారానే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, ఈ ఉద్యమాలు ఎప్పటి నుంచో ముప్పై నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి కానించి, కౌతులంత కన్నా కానించి, పి శివశంకర్, మాని అందరూ కూడా చేపట్టి ఇప్పటి వరకు ఈ వ్యవస్థలో మీరు మేము డిస్కస్ చేస్తున్నాం. అంతకుముందు ఎక్కడదండి మీడియాలో బీసీల
మరి మీరైతే అంటున్నారు కదా ఏ పార్టీ వల్ల ఇప్పుడు న్యాయం జరగదు బీసీలకని, మరి బీసీలంతా కలిసి కొత్త పార్టీని ఏమన్నా స్టార్ట్ చేయబోతున్నారా?
అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరి స్టార్ట్ చేస్తారు. అవకాశం వచ్చినప్పుడు తెలంగాణలో కేసీఆర్ గారు వచ్చిన ఉద్యమం ఉద్యమం ముందు పెట్టి సంఘం పెట్టి తర్వాత పార్టీగా ప్రమోట్ అయింది కదా. ఎక్కడ కూడా పార్టీలు ముందు వచ్చినాయి నిలబ నిలబడాయి. దానికి ఒక అవేర్నెస్, దానికి భావజాల వ్యాప్తి ఇవన్నీ అయిన తర్వాత వచ్చిన పార్టీలు నిలబడతాయి. మీరు ఏదైనా తీసుకోండి, మనకు టీఆర్ఎస్ పార్టీ అయినంతే, అంతకుముందు వేరే పార్టీలు ఎక్కడ నేషనల్ వైడ్గా వచ్చినాయి కూడా అంతే. ముందు పార్టీ వస్తే
మరి మీరైతే బీసీలందరినీ మమేకం చేసి ఉద్యమించాలని అనుకుంటున్నారు, మరి మీ పార్టీకి కూడా బీసీ వాళ్ళంతా సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారా?
నాకు పార్టీ కాదు, మేము నాకు మేము ఒక సంఘం ద్వారా పనిచేస్తున్నాం. మేము ఒక ఆర్గనైజేషన్, జర్నలిస్టుల సంఘాల ద్వారా, బీసీ జర్నలిస్టుల సంఘాల ద్వారా, కుల సంఘాల ద్వారా ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేస్తూ మేము పనిచేస్తున్నాం. మీ పార్టీ ఏ పార్టీలో లేము.
మరి చివరిగా బీసీలకు మీరు ఇచ్చే సందేశం అంటే ఏం చెప్తారు?
బీసీలు అందరూ కూడా చాలా వరకు ఏ పార్టీలో ఉన్నా బీసీ మీటింగ్ ఎక్కడ జరిగినా రెడ్డి కమ్మ వెలమూలు ఎట్లయితే రాత్రిపూట పోతారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు మొన్న గౌతులతని విగ్రహానికి అన్ని అన్ని పార్టీలో ఉన్న బీసీలు పోతే టీడీపీ వాళ్ళకి నచ్చలే, ఏలూరు నూజివీడులో. అట్లా నేను అనేది ఏంటంటే తుమ్మల నాయకులు వాళ్ళ పార్టీల కార్యాలయాలకు పోయి, అంటే కులం ఎంత గొప్పదో చూడండి. నేను మా బీసీ సోదరులకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు ఏ పార్టీలోనన్నా ఉండండి, ఎలక్షన్స్ వచ్చినప్పుడు కానీ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఎట్లయితే స్ట్రెంత్ అని అవుతారో మనం కూడా స్ట్రెంత్ అని కావాలి. ఇక మనం ఆ పార్టీ ఈ పార్టీ అని గుద్దుకుంటూ ఉండొద్దు. దయచేసి అది వార్డు మెంబర్ ఎలక్షన్స్ నుంచి ఎంపీ ఎలక్షన్స్ వరకు అయినా సరే మనం అరవై పర్సెంట్ ఉన్నాం కాబట్టి డెఫినెట్లీగా నా బీసీ సోదరులకు నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళకంటే మనం ముందు రిజల్ట్ తెచ్చుకోవాలి, వాళ్ళకంటే మనం ముందు పోయి ఓటు మన ఓటు మనం వేసుకోవాలి. దాని ద్వారా రాజ్యాధికారం అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు ద్వారా, రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి ఓటు హక్కు ద్వారా మనం రాజ్యాంగ రాజ్యం తెచ్చుకోవాలి. మహాత్మా జ్యోతిరావు పూలే ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, పెరియార్ మహానీయులు లాంటి వాళ్ళ అందరినీ కూడా మనం ఇన్స్పిరేషన్ తీసుకొని ముందుకు బీసీ సమాజం నడవాలి.
Thank you అండి, thank you so much.
Thank you.
Thank you అమ్మా, thank you.
చూసారు కదండి సూర్యారావు గారి మాటల్లో బీసీలకు ఏ పార్టీ తరపున కూడా న్యాయం జరగదని ఇక్కడ కళాఖండిగా అయితే చెప్పేస్తున్నారు. ఒకవేళ ఇదే స్థితి వస్తే బీసీలంతా కలిసి కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది ఇక్కడ. అయితే ఇప్పుడు చూడాలి, వీళ్ళు ఉద్యమిస్తాను కూడా అంటున్నారు, ఇక బీసీలకు న్యాయం జరుగుతుందా లేదా అని. మరి ఇలాంటి మరిన్ని కార్యక్రమాల కోసం చూస్తూనే ఉండండి. అంతవరకు నమస్కారం, సెలవు.